హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదే కొత్త మిషన్. మా వడ్డెరలకు మిషన్లు రాయి కట్ చేసే మిషన్ వచ్చింది. అట్లా కట్ చేసి ఇట్లా కొట్టడమే, అంతే అయిపోతుంది. Simple trick. అప్పుడు మూలలతో కొట్టేవాళ్ళం, ఇప్పుడు మూలలు లేవు కాబట్టి ఇది చాలామంది వర్క్ చేస్తలేరు కాబట్టి ఇక మా బావ ఒక 5 నిమిషాల్లో అన్నీ 10 రాళ్ళు కొట్టేశాడు. మళ్ళీ కోస్తున్నాడు. సింపుల్ ట్రిక్, మిషన్ తోని కోసిండు. అలా ఆపుల అడ్డల దాన్ని ఏమంటారు? ఆపులు పెట్టి ఉండి ఒకటి కథం, రెండు ఒక్కలు అయింది కథం. సింపుల్ ట్రిక్, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. ఈ మిషన్కి 6000 రూపాయలట. బెండ వైరు, కరెంట్ వైర్ అక్కడ గుడి ఉంటే అటు అక్కడికి వెళ్ళి తీసుకున్న. ఆ బెండకు 6000 అయిందట కరెంట్ వైర్కి. మా అక్క స్వప్న. పొద్దున ఇక్కడికి వచ్చినాము. అక్కడ మా బామ్మ వీళ్ళ విలేజ్కి వస్తాను నేను. వడ్డెరళ్ళమయ్యా మేము, వడ్డెరళ్ళము, బండనే నమ్ముకున్న పేదవాళ్ళము. మళ్ళీ కొడుతున్నాడు చూడు. అబ్బా, ఆయ్, పగిలింది, రెండు దెబ్బకు పగిలింది. మళ్ళీ మిషన్ చాలు చేస్తున్నా. గింతే సింపుల్ ట్రిక్.